తెలుగుదేశం పార్టీ యువనేత దాట్ల చక్రవర్ధన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా నెల్లూరు ముత్తుకూరు బస్టాండ్ సర్కిల్లో దాట్ల చక్రవర్ధన్ రెడ్డి యూత్ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేసి అనంతరం పేద ప్రజలకు అన్నదానం చేశారు. దాట్ల చక్రవర్ధన్ రెడ్డి నిండు నూరేళ్లు ఆరోగ్యాలతో వర్ధిల్లాలని, రాజకీయంగా మరింత ఉన్నత స్థానానికి చేరుకోవాలని అభిమానులు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో నేతలు శ్రీనివాసులు రెడ్డి, ప్రసాద్, విజయ్, ముని, హేమంత్, రవితేజ, హమీద్, హఫీజ్, హఫీద్, నాగరాజు, నాగేంద్ర, సురేంద్ర, గురు, మణి, మురళి, తిరుపతి, విష్ణు తదితరులు పాల్గొన్నారు.
అన్నగారైన దాట్ల చక్రవర్ధన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ కేక్ కటింగ్ కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. కావున ఇది మాకు ఎల్లవేళలా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు మా దైవంతో సమానమైన మా నాయకులు. మాకు ఎల్లవేళలా ప్రోత్సహిస్తూ అన్ని విధాలా మాకు వెన్నుదండగా నిలబడి మమ్మల్ని మా అన్నకి అండగా ఉండి మమ్మల్ని ఎప్పటి నుంచో మమ్మల్ని దగ్గరగా ఆశీర్వదిస్తూ అతను ఇంకా ఉన్నత స్థాయికి చేరుకోవాలని కోరుకుంటూ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు డీసీఆర్ యువసేన.
మా చక్రధర్ రెడ్డి గారు మంచి వ్యక్తి. అతని తోడే మేము నడనడికి ముందుగా ఉన్నాం. ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు.
దాట్ల చక్రవర్ధన్ రెడ్డి అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు. మమ్మల్ని అన్ని విధాలుగా ప్రోత్సహిస్తూ మా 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 ఏరియాలో పరిష్కారాలు ఇస్తూ పనులన్నింటికి ముందుండి నడిపిస్తున్నాడు. ఇట్లా పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మా దాట్ల చక్రవర్ధన్ రెడ్డి అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ డీసీఆర్ యువసేన నాయకత్వం వర్ధిల్లాలి.
అన్న మా యువ నాయకుడు చక్రవర్ధన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ముత్తుకూరు గారి సెంటర్లో కేక్ కటింగ్ మరియు అన్నదానం చేస్తున్నాము. పేద నిరుపేదలకి నారా ఆరోగ్య రక్ష ఒకటి స్టార్ట్ చేసి ప్రతి గ్రామంలో అందరికీ వాళ్ళకి అల్లివేళ్ళ సేవలు చేస్తూ నారా ఆరోగ్య రక్ష కన్వీనర్గా అన్న బాధ్యతలు తీసుకొని అన్ని సేవలు ముందు నడిపిస్తున్నాడు. మమ్మల్ని ఎంతో ప్రోత్సహిస్తున్నాడు. మాకు దైవం లాంటి వాళ్ళు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఇద్దరు మాకు దైవంతో సమానం. మా డీసీఆర్ యువసేన.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.